అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి జనసేన నాయకులు Koppala Ramesh Babu prime nine news calendar ను ఆవిష్కరించారు. ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్ యాజమాన్యం సిబ్బందికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. రాబోయే కాలంలో ప్రైమ్ నైన్ నెంబర్ వన్ స్థానానికి చేరాలని ఆయన ఆకాంక్షించారు.
ఇది ఆగస్ట్ ఆగస్ట్ ఫస్ట్.
Okay sir. Okay sir. Okay sir.
జై జనసేన.
నమస్కారము. నా పేరు Koppla Ramesh Babu, తమ్మలపల్లి నియోజకవర్గం జన సైనికుడిని. ముందుగా తమ్మాలపల్లి నియోజకవర్గం ప్రజలకు, జన సైనికులకు, వీర మహిళలకు నూతన సంవత్సరం శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రైమ్ నైన్ సిబ్బంది వారికి నూతన సంవత్సరం శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. జై జనసేన, జై హింద్.